Hello hi.
Hi sir.
ఢిల్లీలో బీజేపీ ఘన విజయం సాధించింది, మీ అభిప్రాయం ఏంటి?
సార్, ఢిల్లీలో బీజేపీ గెలవడానికి ముఖ్యంగా మూడు కారణాలను చెప్పుకోవచ్చు అండి. ఒకటైతే పొల్యూషన్ గురించి, బాగా ఢిల్లీలో పొల్యూషన్ అయితే బాగా పెరిగిపోయింది. దాని గురించి ఆ పొల్యూషన్ ఏదైతే ఉందో దాని గురించి కూడా జనాలు బాగా ఇంపాక్ట్ పడి బీజేపీకి అయితే ఓటేశారని అనుకోవచ్చు ఒకటి. నెంబర్ 2 వచ్చేసి 12 లక్షల వరకు ట్యాక్స్ రిజంప్షన్ అయితే ఇచ్చారు బీజేపీ వాళ్ళు, దానివల్ల కూడా బీజేపీకి వెళ్ళడానికి అవసరం అయితే. ఇంకోటి ఏంటంటే 10 సంవత్సరాల నుండి ఆపు అరవింద్ కేజ్రీవాల్ ఏదైతే ఉన్నాడో అరవింద్ కేజ్రీవాల్ చేసిన కొన్ని తప్పులు, అంటే ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా బాగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఖచ్చితంగా బీజేపీ విజయం సాధించాలని అనుకోవచ్చు. ఇంకోటి, ఎవరైనా కూడా కొంతకాలం వరకు ఒక టైం ఉంటుంది, ఒక గ్రేస్ పీరియడ్ అంటారు. ఒక 10 ఏళ్ళ పాటు ఒకటే నియోజకవర్గం నుండి పోటీ చేయడం కూడా ఒకటి మైనస్ అనుకోవచ్చు. అంటే ఇలాంటి కష్ట పరిస్థితుల్లో ఏదైనా సపరేట్ ఇంకో నియోజకవర్గం అందుకొని అంటే అసలు అట్లీస్ట్ అరవింద్ కేజ్రీవాల్ గెలిచేవాడు. అలాంటి వాడి మీద ఇలా 6,000 పైగా మెజార్టీతో ఓడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయమే. ఎందుకంటే ఆప్లో ఒక కీలక నాయకుడు, ఒక ముఖ్య నాయకుడు, ఆప్కి ఒక పునర్జీవం పోషించిన నాయకుడు ఈరోజు ఓడిపోవడం అంటే కింది స్థాయి ఆపు వాళ్ళకి ఎలా అనిపిస్తుందో చూడాలి. ఎందుకంటే పంజాబ్లో కూడా ఈయన పెట్టిన వాళ్ళే అక్కడ పాలిస్తూ ఉన్నారు. అలాంటిది ఈయన సొంత నియోజకవర్గంలో ఈయన ఓడిపోవడం మాత్రం సెకండ్ టైం ఆయన కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది.
అంటే దీని అందరికీ ప్రధాన కారణం అయితే కొంతమంది చెప్తున్నది ఏంటంటే ఈవీఎంల గురించి అయితే ఒక ప్రస్తావన అయితే వస్తుంది. సో మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్, ఈవీఎంలు అనేది టైంపాస్ మాటలు సార్. ఈవీఎంలో పడ్డాయి, గుద్దుకుని అవన్నీ ఉత్తమ మాటలు, మనం దాన్ని పట్టించుకోకూడదు. ఈవీఎంలు అనేది ఎక్కడ జరగదు. ఇప్పుడు ఒక చోట గెలిచిన చోట ఈవీఎంలు అని, గెలవని చోట నార్మల్గా జరిగిందంటే మాత్రం మనం ఒప్పుకునే పరిస్థితి అయితే కాదు. ఈవీఎం స్కామ్ అవన్నీ కూడా అది చూస్తూ ఉన్నాం మనం. చాలా వరకు అంటుంటారు ఈ కామన్ ఓడిపోయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఇప్పుడు క్రికెట్ ఓడిపోతే మనం జనాలు గెలిచాం, వాళ్ళ మనసులు గెలిచారు, ఏ టాపిక్ నడుస్తూ ఉంటే మనం వాటి గురించి పట్టించుకోకూడదు. ఈవీఎంలు అలాంటిది ఏం లేదు. కానీ మరి ఇప్పుడు మొన్న హర్యానా కానీ కొన్ని కొన్ని ఎలక్షన్లు చూసుకున్నట్టయితే బీజేపీ ఓడిపోయింది, అస్సాం కానీ అలాంటివి మనం దాని గురించి ఆలోచించకూడదు. అరవింద్ కేజ్రీవాల్ చేసిన తప్పులు మాత్రం జనాల్లో బాగా తీసుకెళ్ళడం మాత్రం ఖచ్చితంగా బీజేపీ సక్సెస్ అయిందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే, బీజేపీ సక్సెస్ వెనకాల Chandrababu నాయుడు అక్కడికి వెళ్ళి ప్రచారం అయితే ఏదైతే చేశారో అక్కడ telugu వారి యొక్క ఓట్లు పడడానికి ఏదైనా ఒక ప్లస్ అయిందంటారా?
ఉండొచ్చండి, ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్కి ఓన్లీ ఒక అగర్వాల్ క్యాస్ట్ ఫ్యామిలీస్ కానీ, ఒక క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ లేదా ఒక ముస్లిం పాలిటిక్స్లో ఆ విధంగానే అరవింద్ కేజ్రీవాల్కి సపోర్ట్ అయితే ఉండేది. కానీ telugu వాళ్ళు నిజంగా కూడా మీరు వన్ ఆఫ్ the point అయితే అనుకోవచ్చు. ఎందుకంటే టీడీపీ అని కాదు కానీ అలయన్స్లో ఎన్డీఏ కూటమి ఉంది కదా. ఇప్పుడు pawanklayan కొంచెం సినిమా బేస్ కానీ తర్వాత అక్కడ అంతా కూడా చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు, కొంచెం మాత్రమే స్లమ్ అంటే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ కూడా పడింది అనుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం చూసుకుంటే బీజేపీ అనేది ఒక జెండాను అయితే పాతుకుంటూ వెళ్తుంది. ఒక ఫ్యూచర్లో ఇప్పుడు జమిలీ అయితే ఎన్నికలు అయితే వస్తున్నాయి అంటున్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఒకవేళ జమిలీ వస్తే మొత్తం దేశం అంతా బీజేపీ జెండా ఎగిరే అవకాశం ఉందంటారు?
అంటే అలా అని చెప్పలేము. ఎందుకంటే ముఖ్యంగా telugu రాష్ట్రాల ప్రజలు ఎప్పుడు కూడా సాలిడ్గా ఉండే పరిస్థితి లేదు.
అంతవరకు బీజేపీ పుంజుకుంటుందా అనేది అయితే మనం చెప్పలేము. ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రాలో ఎంతవరకు బీజేపీ ముందుకెళ్తా అనేది చెప్పే పరిస్థితి అయితే లేదు. మినిమం ఏదో ఆడ 8 సీట్లు ఉన్న ఆడ ఆంధ్రాలో 8, తెలంగాణలో 8 సీట్ల వరకే పరిమితం అవుతుంది. ముందుకు ఎంతవరకు తీసుకెళ్తుందో ముందు నాయకత్వ లోపం అయితే బాగా కనిపిస్తూ ఉంది. నాయకత్వ లోపం ఒకవేళ సరి చేసుకుంటే ఖచ్చితంగా మనం telugu రాష్ట్రాల మీద బేస్ పాలిటిక్సే నడుస్తాయి. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనదే నడిచేది, ఇప్పుడు కూడా telugu రాష్ట్రాల మీదే డిసైడ్ అయి ఉంటుంది. కాబట్టి బీజేపీ ఎంతవరకు ముందు తీసుకెళ్తానో చూడాలి.
ఓకే, బీజేపీ ఎలక్షన్స్లో pawanklayan ఎందుకు ప్రచారానికి వెళ్ళలేదని అనుకోవచ్చు?
ప్రచారం అంటే ఆయన అవసరం ఉన్నప్పుడు వాడుకుంటారు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు కాబట్టి కూటమిలో దాని అవసరం ఉన్నప్పుడు వాడు. ఇప్పుడు మనం ఉన్నామండి, పారాసిటమాల్ ఇంట్లో ఉన్నాయి కదా అని రోజు వేసుకోం కదా, దాని టైం వచ్చేప్పుడు పారాసిటమాల్ మెడిసిన్ లాగా వాడుకుంటాం. రోజు వేసుకోవడానికి అది పారాసిటమాల్ కాదు కదా.
అంటే pawanklayan తీసుకువెళ్తే ఇంకా ఎక్కువ.
pawanklayan అలా ఏముండదండి, దాని అవసరం ఉంటే తీసుకెళ్లేటోళ్ళు కదా. బీజేపీ పార్టీ ఎట్లా ఉంటుందంటే సెంట్రల్ బేస్డ్ పార్టీలు ఎప్పుడు కూడా చాలా విజయంతో ఉంటాయి. అంటే వాళ్ళకి బ్యాక్ అండ్ ఆర్ఎస్ఎస్ కానీ తర్వాత వాళ్ళకి వివిధ విభాగాలు కానీ చాలా వరకు ఉంటాయి. కాబట్టి వాళ్ళందరినీ ముందు తీసుకెళ్లి వాళ్ళ ఒక ప్లానింగ్తో ఒక విజయంతో వెళ్తారు. దాని అవసరం ఇప్పుడు మహారాష్ట్రలో ఆయన అవసరం ఉందని చెప్పుకున్నారు, ఖచ్చితంగా దాన్ని తీసుకెళ్లారు, ముందు తీసుకెళ్తారు, సక్సెస్ అయ్యాడు. దానిలో pawanklayan ఉంటుందని కూడా చెప్పుకోండి. రేపు ఢిల్లీలో ఏమైనా అవసరం ఉంటే ఖచ్చితంగా తీసుకెళ్లేవారు.